గ్రామీణ ప్రాంతాల్లో అంకుర సంస్థల ప్రోత్సాహమే లక్ష్యంగా ALEAP మరో ముందడుగు వేసింది. కొడిమ్యాల మండలంలోని జేఎన్టీయూలో ALEAP ఆధ్వర్యంలో ఆంత్రప్రెన్యూర్షిప్, ఇన్నోవేషన్, స్టార్టప్ అవగాహన శిక్షణా కార్యక్రమం జరిగింది. ALEAP ప్రతినిధులు విద్యార్థులకు వ్యాపార అవకాశాలు, కొత్త ఆలోచనలు, స్వయం ఉపాధి మార్గాలపై స్పష్టమైన మార్గదర్శనం చేశారు. ఈ శిక్షణలో ఐదు వందల మందికి పైగా విద్యార్థులు పాల్గొని తమ ఆలోచనల్ని స్టార్టప్లుగా మార్చుకునే అవకాశాలపై అవగాహన పొందారు. ALEAP ప్రత్యేకంగా మహిళల ప్రోత్సాహంపైనే దృష్టి పెట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళా వ్యాపారవేత్తలకు తోడ్పాటుగా నిలిచి కొత్త అంకుర సంస్థలకు మార్గనిర్దేశం చేస్తోంది.
Then only it is it will be materialized. So I request the principal sir to uh, have a place here for the student purpose, like a J N T U Hyderabad, where they have a J Hub. So uh, I propose here, uh, I request the principal sir to keep one place for the C J Hub here, so that the students can exchange their ideas. It will be helpful for the students. Thank you, sir, giving this opportunity.
I'm Mohammad Sajid. My expertise into robotics, I O T, A I and uh, coding. So I usually train people uh, uh, in this also. We build A I softwares along with robotics uh, products. So this is what in little. Someone have done industrial training in our company in Warangal. That's how I came to know these people. So they know our office. There is office in Hyderabad. We have one more office in J, uh, Germany. We have one more office in uh, like two offices in Hyderabad, one in Warangal, one in Germany today. Four offices ఉన్నాయి. Nearly thirty plus employees work చేస్తున్నారు. ఇవాళ నీ స్కిల్ నచ్చిందంటే నీకు నేను ప్యాకేజ్ ఇవ్వనా? నాకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడం ఇవి ఇష్టమా, లేకపోతే ఎవరినో పట్టుకొచ్చి ఇవ్వడం ఇష్టమా? So I usually visit colleges to understand is there any opportunity to provide internships to you also. In the same way we invite uh, our people to you. Yes, so lot of challenges. ఎట్లయితే పదిసార్లు పోయి వచ్చింది అది, but I'm not stopping. You are not you are not even trying to deviate. You have been continuously focusing. మన లైఫ్లో కూడా ఒక ఐడియాని పట్టుకున్నామంటే మస్తు వస్తాయి. చాలా మంది చాలా చెప్తారు, నాలాంటి వాళ్ళు ఇదేం ఐడియా రా అంటారు. రేపు అదే ఐడియాకి డెబ్బై లక్షలు వస్తాయి. ఆ ఐడియా ఎవరైతే అక్కడ పట్టుకొచ్చినాడో ఆ మంచిగా ఉంది, నైస్, వెరీ గుడ్ అని వెళ్ళిపోయినా. కానీ లోపల అనుకున్నా, ఎప్పటి నుంచి చూస్తున్నాం రా ఈ బ్లైండ్ స్టిక్లు, ఇంకా ఈ బ్లైండ్ స్టిక్ అంటాడు, చిన్న పోరలు కదా పోనీ అని అనుకున్నా. బట్ టుడే సో నేను నమ్మలేదు అంటే నీ ఐడియా రాంగ్ అని కాదు, నిన్ను నీ ఐడియా నువ్వు నమ్ము first. So that is what I want to convey. అర్థమైందా? సో చెయ్యండి ఏదో ఒకటి. ఖాళీగా two hours, three hours, four hours minimum మీరు ఇన్స్టాగ్రామ్లో చూసి ఉంటారు కదా. డిజిటల్ వెల్బీయింగ్ యాప్ ఉందా? అదే ఒక ఫ్యూచర్ ఉందా సెట్టింగ్స్లో? చూసుకోరు, మీ ముఖాలన్నీ ఆడనే కనిపిస్తాయి. పెద్ద మంచిదాన్ని అనుకుంటా పక్కన ఆమె తిట్టినామంటే ఒక్కసారి అది చూసుకోండి, అమ్మ దానికంటే దరిద్రం రెండు తిట్టే తిట్టింది కానీ వెళ్ళిపోవాలి. అంత దరిద్రం నీకు నువ్వే నచ్చవు. అర్థమవుతుందా? నీకు నువ్వే నచ్చవు. ఒకసారి అది చూస్తే four hours I wasted my time in YouTube. A videos చూసినా, మనకు సబ్జెక్ట్ వీడియోస్ చూసినా, అన్నెసెసరీ షార్ట్ ఫిలిమ్స్ అన్నీ చూస్తుంది.
ALEAP గ్రామీణ యువతకు, మహిళలకు, స్టార్టప్కు కొత్త దశ చూపిస్తున్న అగ్రగామి వేదిక.